Hi friends, welcome back to Amaravati Ground Report channel. ఈ రోజైతే కొండవీటి వాగు పనులు ఎంతవరకు జరిగినాయో చూడటానికైతే రావడం జరిగిందండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి నీరుకొండ రిజర్వాయర్ పక్కన జరిగే కొండవీటి వాగు పనులు. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు నేను మీకు తీసుకొస్తాను. అమరావతిలో జరిగే ప్రతి కొత్త విషయం నా లెన్స్లో నుంచి మీకు చూపిస్తాను. కానీ మీకు టైంలో రీచ్ అవ్వాలి అంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ఒక్కసారి నొక్కండి. Ready? Let's go. ఇప్పుడైతే మనం నీరుకొండ రిజర్వాయర్ పక్కన జరిగే కొండవీటి వాగు పనుల దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ కొండవీటి వాగు పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. మీరు చూడొచ్చు, పోయిన వారానికి ఇప్పుడుకే చాలా డిఫరెన్సెస్ అయితే ఇక్కడ జరిగింది. ఇవి మొత్తం వర్క్స్ శాఖమూరు దగ్గర ఇక్కడ అండ్ ఎదర కనిపిస్తుంది కదండి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఆ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గర కూడా పనులు జరుగుతున్నాయి. ఈ కొండవీటి వాగు యొక్క మొత్తం పొడవు 23.5 కిలోమీటర్లు ఉంటుందండి. ఆ పక్కన చూడండి ఎన్ని డంపర్లు, ఎక్స్కవేటర్లు ఉన్నాయో. ఇక్కడైతే చాలా ఎక్స్కవేటర్లు, డంపర్లు అయితే పనులు చేస్తున్నాయండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఎక్స్కవేటర్ అయితే వెడల్పు చేసే పనిలో ఉంది. ఈ మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఇంకెదరికి వెళ్దామండి. ఎదరైతే బాగా తవ్వే పనులు అవి బాగా జరుగుతున్నాయి. ఎదరికెళ్ళి చూపిస్తాను మీకు ఎంతవరకు. ఇది చూడండి, చాలా వరకు తవ్వేశారు మధ్యలో. వర్క్స్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి ఇక్కడ. లాస్ట్ టైం అయితే ఇదంతా తవ్వలేదు, తవ్వుతున్నారు. ఇది ఆల్మోస్ట్ ఇదంతా కంప్లీట్ అయిపోయినట్టుంది ఈ పార్ట్ అంతా. ఆ ఎదర చేస్తున్నారు ఇంకా పని. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ జేసీబీలు కంటిన్యూస్గా మట్టిని తోడి ఆ ట్రక్స్లో అయితే లోడ్ చేస్తున్నాయి. ఆ లోడ్ చేసిన వెంటనే ఆ ట్రక్స్ ఏమో వెళ్ళి శాఖమూరు దగ్గర అన్లోడింగ్ చేస్తున్నారు ఒక పెద్ద ప్లేస్లో. వన్స్ అన్లోడింగ్ అవ్వగానే మళ్ళీ ఆ ట్రక్ రిటర్న్ వచ్చేసి ఇక్కడ రెడీగా ఉంటున్నారు. జేసీబీలు అయితే అసలు రెస్ట్ ఉండట్లేదు, ట్రక్స్ తిరుగుతూనే ఉంటున్నాయి. ఇది తవ్వటం కూడా స్టెప్ వైజ్లో తవ్వుతున్నారండి. స్టెప్స్ స్టెప్స్ వైజ్లో తవ్వుకుంటూ వెళ్తున్నారు. మీరు చూడొచ్చు ఇక్కడ ఆ పక్కన ఎలా తీసేస్తున్నారు. ఇది మొత్తం అలాగే తవ్వుకుంటూ వెళ్ళిపోయారు ఆ మూల వరకు. ఆ వెనకాల ఒక కొండ కనిపిస్తుంది చూడండి కుడివైపు. ఆ కొండ మీదే అండి ఇప్పుడు ఎన్టీఆర్ గారి విగ్రహం కూడా ప్లాన్ చేస్తున్నారు. దాన్ని నీరుకొండ అని పిలుస్తారండి. ఆ కొండ మీద ఇప్పుడు ఎన్టీఆర్ గారి విగ్రహం అయితే రాబోతుంది. అండ్ ఉన్న రిజర్వాయర్స్ అన్నిటిలో ఈ నీరుకొండ రిజర్వాయరే చాలా పెద్దదండి. ఇది నీళ్లు నిల్వ చేయడానికి చాలా పెద్దగా అయితే చేస్తున్నారు. శాఖమూరు దగ్గర ఇంకో రిజర్వాయర్ వస్తుంది. ఈ నీరుకొండ రిజర్వాయరు, కృష్ణాపాలెం దగ్గర ఒకటి. ఇవి చాలా ముఖ్యమైనవండి వాటర్ నిల్వ చేయడానికి.
ఈ పక్కకెళ్ళి చూపిస్తానండి మీకు. ఆల్రెడీ ఇదంతా తవ్వేశారు ఈ పక్కనంతా. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. కింద మెజర్మెంట్స్ ఏవో తీసుకుంటున్నారు. కింద ఇద్దరు మనుషులు చూడొచ్చు మీరు. ఇదైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టుందండి. ఇంక అందుకనే అటువైపు మొదలెట్టారు. ఇంకా అలా తీసుకుంటే వెళ్ళిపోతున్నారు ఇంకా. ఇది మెయిన్లీ వర్షాకాలం వచ్చేలోపు ఈ కాలువ పనులు అయితే కంప్లీట్ చేయాలని ప్లాన్లో అయితే ఉన్నట్టున్నారు. అందుకే చాలా స్పీడ్గా అయితే వర్క్స్, కెనాల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదే కాకుండా పాలవాగు వర్క్స్ కూడా బాగా జరుగుతున్నాయండి. అది కూడా ఇంకో వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ వాగు పనులు ఎంవీఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు చేస్తున్నారండి ఇవన్నీ. రెండు కొండవీటి వాగు అండ్ పాలవాగు రెండు పనులు వాళ్ళే చేపడుతున్నారు, ఎంవీఆర్ సంస్థ వాళ్ళు. కింద ఏమన్నా దిగే ప్లేస్ ఉందేమో చూస్తానండి. కిందకి దిగి మీకు అది ఎంత లోతు తవ్వారనేది చూపించడానికి ట్రై చేస్తాను. ఎదరేమన్నా దిగే ప్లేస్ ఉందేమో చూస్తానండి. అటువైపు అయితే ఉంది కానీ ఇటువైపు దిగే ప్లేస్ ఏం కనిపించలేదు. ముందుకెళ్ళి చూపిస్తానండి కిందకి దిగి ఒకసారి మీకు. ఇక్కడ కూడా పనులు జరుగుతున్నాయండి. తవ్వుతున్నారు ఇక్కడ కూడా. ఒక ఎక్స్కవేటర్ అయితే పనిచేస్తుంది. జేసీబీ ఆ లారీలో లోడ్ చేస్తుంది. రెండు రెడీగా ఉన్నాయి. అది ఫిల్ అవ్వగానే రెండు లారీలు వెళ్ళి అక్కడ కాసేస్తున్నాయి. వెంటనే జేసీబీ దాంట్లో కూడా లోడ్ చేసేస్తాం జరుగుతుంది. ఇదండి నీరుకొండ రిజర్వాయర్ పక్కన జరిగే కొండవీటి వాగు పనులు అయితే ఇప్పుడు చూసామండి. ఇక్కడ నుంచి కొంచెం ఎదరకెళ్ళి ఆ ఎదర కూడా పనులు జరుగుతున్నాయండి. అక్కడ కూడా చూపిస్తాను మీకు. ఇదే కొండవీటి వాగు పనులు ఎదర జరుగుతున్నాయి. ఆ లారీలు వెళ్తున్నాయి కదండి, అటు సైడ్ వెళ్దాం. ఎదర ఇంకో వర్క్ జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను అక్కడ ఏం జరుగుతుందని.
ఇకేండి ఆ కాలువ మీదుగా పక్కనే ఆ రోడ్డు ఉంటే ఆ రోడ్డు మీదుగా రావడం జరిగింది. ఈ ఎదర ఇక్కడైతే మళ్ళీ పనులు జరుగుతున్నాయి. ఇక్కడ ఒక జేసీబీ పని చేస్తుంది. మీరు చూడొచ్చు. మధ్యలో అంతా తవ్వేశారండి చాలా లోతు వరకు. స్టెప్స్ వైజ్‌లో ఉంది చూసారా? కింద ఒక స్టెప్ ఉంది. పైకి ర్యాంప్ అంతా సెట్ చేసి పెట్టేశారు. కిందకి దిగి చూపిస్తానండి మీకు క్లియర్‌గా అది ఎలా చేశారనేది. చూసారా? ఇదండి. ఇలా తవ్వేశారు ఇదంతా ఈ పార్ట్ అంతా. ఈ ఎదర కనిపిస్తున్న రోడ్డయితే శాఖమూరు నుంచి ఐనవోలు ఎళ్ళే రోడ్డండి. ఇప్పుడు ఆ లారీ శాఖమూరు సైడ్ అయితే ఎళ్తుంది. ఇప్పుడు మనమైతే ఆ కాలువ పక్కన రోడ్డుగా మీదగా ఇటొచ్చామండి. ఆ పైకెళ్తే ఇందాకడ చూసిన నీరుకొండ రిజర్వాయర్ పక్కన వర్క్స్ చూడొచ్చు. ఆ కాలువ ఉంది చూసారా? ఆ కాలువ ఆల్రెడీ ప్రీవియస్‌గానే తవ్వేసుందండి. దానిలో నీళ్లున్నాయి ప్రెజెంట్. ఇక్కడైతే ఇలా వర్క్స్ జరుగుతున్నాయండి. కొండవీటి వాగు రిలేటెడ్ వర్క్స్. ఇంకా ఎదరికెళ్ళి ఎదర ఎలా వర్క్స్ జరుగుతున్నాయో చూపిస్తానండి మీకు. ఈ కొండవీటి వాగు రిలేటెడ్ వర్క్స్ అయితే ఈరోజు కవర్ చేద్దామండి. ఇది రోడ్డుకి ఇవతలైతే తవ్వుతున్నారండి. ఈ రోడ్డుకి అవతల కూడా వర్క్స్ జరుగుతున్నాయండి. అది కూడా చూపిస్తా వర్క్ జరిగింది. ఇది ఇలా ఉందండి ఈ పక్కన రోడ్డుకి ఇవతల. మీరు చూసారా? ఇది రోడ్డుకి ఇవతలండి. ఇందాక చూసింది రోడ్డుకి అవతల సైడు. ఆ ఎదర కనిపించేది శాఖమూరు రిజర్వాయర్ అండి. అది కూడా మీకు అటు సైడ్ ఎళ్ళి చూపిస్తానికైతే ట్రై చేస్తాను. ఇక్కడ కూడా ఒక జేసీబీ పని చేస్తుంది. ఇది ఆల్రెడీ క్లీనింగ్ మొత్తం చేసేసిందండి ఇది పార్ట్. నెక్స్ట్ ఇక్కడైతే శాఖమూరు విలేజ్ దగ్గరికైతే వచ్చామండి మనం. మీరు చూడొచ్చు ఇక్కడ ఎలా వర్క్స్ జరుగుతుంది. ఇది అయితే శాఖమూరు విలేజ్ పక్కకైతే వచ్చామండి ఇప్పుడు. మన వెనక సైడ్ ఉన్నది అమరావతి సెంట్రల్ పార్క్ అండి. ఈ ఎదర కనిపించేదేమో శాఖమూరు విలేజ్. మనకు ఆ బిల్డింగ్స్ కనిపించేది. ఈ పక్కన కూడా కొండవీటి వాగు వర్క్స్ అయితే జరుగుతున్నాయి. చూపిస్తానికి వచ్చానండి. ఎదరికెళ్ళి చూపిస్తానండి మీకు క్లియర్‌గా ఇక్కడ ఎలా వర్క్స్ జరుగుతున్నాయి, ఎంత లోతు తవ్వుతున్నారు అని. ఇక్కడైతే 2 జేసీబీలు యాక్టివ్‌గా పనిచేస్తున్నాయండి. చూడొచ్చు, అది తవ్వి ఏస్తున్నారు. ఈ ఎదర జేసీబీలు అయితే ఆయిల్ ఏదో మారుస్తున్నారండి. డీజిల్ పోస్తున్నట్టున్నారు. అందుకే ఆగింది. ఈ రెండైతే యాక్టివ్‌గా పనిచేస్తున్నాయండి ఇక్కడ శాఖమూరు విలేజ్ పక్కనైతే. ఇదండి విట్ యూనివర్సిటీ అండి. మన బ్యాక్ సైడు. ఎదర కనిపిస్తుంది కదండీ! అదేమో రిజర్వాయర్ అండి కింద. అది మొత్తం డీవాటరింగ్ చేసి పెట్టారు. ప్రెజెంట్ అయితే అక్కడ కూడా వర్క్స్ జరుగుతున్నాయి. మొత్తం ఇదంతా నిండిపోతే డీవాటరింగ్ అయితే చేశారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే మనకి అమరావతి సెంట్రల్ పార్క్ అయితే ఉంటదండి దీని పక్కనే. ఎదర కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నీ విట్ యూనివర్సిటీకి సంబంధించిన బిల్డింగ్స్ అండి. ఈ ఎదరికెళ్ళి చూపిస్తానండి మీకు ఎలా వర్క్స్ జరుగుతున్నాయి ఇక్కడ శాఖమూరు విలేజ్ పక్కన. కొండవీటి వాగు పనులు ఎలా జరుగుతుందో చూపిస్తాను. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ 2 జేసీబీలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఒక దానిలో డీజిల్ మారుస్తున్నారు. ఈ పక్కన చూసారా? ఈ పక్కన కూడా గ్రీనరీ, వాకింగ్ ట్రాక్స్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారండి. ఇదంతా ఇలా ఉండదు ఫ్యూచర్‌లో. మొత్తం తవ్వేసి కిందైతే కాలువ చేస్తారు. మొత్తం నీళ్లుంటాయి కాలువలో. ఈ పక్కనైతే వాకింగ్ ట్రాక్స్ ప్లాన్ చేస్తున్నారండి. సైక్లింగ్ ట్రాక్స్, వాకింగ్ ట్రాక్స్ అవన్నీ చాలా అందంగా అయితే ఉండబోతుంది ఇది కంప్లీట్ అయిన తర్వాత. ఒకసారి ఇది శాఖమూరు రిజర్వాయర్ దగ్గర చూడండి ఎలా ఉందో. ఆ దగ్గరికి వెళ్దామని అయితే ట్రై చేశానండి. ఇదంతా చాలా దూరం ఉంది. ముళ్ళున్నాయి అన్నీ. అందుకే ఆ దగ్గరికి వెళ్ళలేకపోయాను. ఇక్కడ నుంచి చూపిస్తున్నాను జూమ్ చేసి, మీకు కనిపిస్తుంది అనుకుంటా. నెక్స్ట్ వీడియోలో అటు సైడ్ అయితే వెళ్ళి చూపిస్తానండి మీకు. అయితే మొత్తం వాటర్ ఉంటే డీవాటరింగ్ అయితే చేసి పెట్టుకున్నారండి. ఆ పక్కన ఏదో వర్క్స్ జరుగుతున్నాయి. దీని పక్కనే షెడ్స్ కూడా వేసుకుంటున్నారండి. ఎంవీఆర్ సంస్థకి సంబంధించిన వర్కర్ షెడ్లు అవి కూడా ఈ పక్కన వేస్తున్నారండి. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఛానల్‌కి కొత్తగా ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్‌లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అమరావతి అప్డేట్‌తో కలుద్దాం. Until then, thanks for watching the video. Bye.